తిరుపతి జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా హైరోడ్డు సేఫ్టీ మొబైల్ వాహనాలకు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత బ్రీత్ అనలైజర్ పరికరాలను పంపిణీ చేశారు. తిరుపతి జిల్లా రేణిగుంట ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో మంగళవారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎండోమెంట్ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ మరియు తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్, అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హైవే రోడ్డు భద్రతా విధుల్లో వినియోగించేందుకు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 10 హైవే రోడ్ సేఫ్టీ వాహనాలకు ఒక్కో బ్రీత్ అనలైజర్ను పోలీసు సిబ్బందికి అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా SP L Subbarayudu, Chandragiri MLA Pulivarthi Nani, TUDA chairman Dollar Diwakar Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశమని తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపడం వల్ల అనేక కుటుంబాలు దుఃఖంలో మునిగిపోతున్నాయని, ఇటువంటి ప్రమాదాలను అరికట్టేందుకు పోలీసు శాఖ తీసుకుంటున్న చర్యలు అభినందనీయమని పేర్కొన్నారు. తిరుపతి జిల్లా పరిధిలో జాతీయ, రాష్ట్ర స్థాయి రహదారులు విస్తారంగా ఉన్నందున హైవే రోడ్డు భద్రతపై ప్రత్యేక దృష్టి సారించడం అవసరమని అన్నారు. ఈ నేపథ్యంలో హైవే రోడ్డు సేఫ్టీ వాహనాలకు బ్రీత్ అనలైజర్ను అందించడం ద్వారా మద్యం సేవించి వాహనం నడిపే వారిని తక్షణమే గుర్తించి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపడం వల్ల అనేక కుటుంబాలు నష్టపోతున్నాయని, రోడ్డు భద్రతా పోలీసుల బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి పౌరుడి బాధ్యత అని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. ప్రజలు హెల్మెట్ వినియోగం, వేగ నియంత్రణ, ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటించాలని పిలుపునిచ్చారు.
అమ్మ అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లా పోలీస్ అదేవిధంగా కలెక్టర్ గారు కలిపి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా అక్కడ హోమ్ మినిస్టర్ గారు నన్ను, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు అనగాని సత్యప్రసాద్ గారిని, ఎండోమెంట్ మినిస్టర్ గారు మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి ప్రజల్లో ట్రాఫిక్ నిబంధనల పట్ల ఒక అవగాహన కల్పించడానికి, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు నివారించడం చేయడానికి కొంచెం మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన తిరుపతి అంటేనే చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి వెళ్ళే ఏరియా. అరౌండ్ ఒక 10 జాతీయ రహదారులు, 13 రాష్ట్ర రహదారులు ఉన్న ఈ సిటీలో చాలా మంది లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకుంటే ఒక 1500 మంది గాయపడమే కాకుండా సుమారుగా 500 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. Because of చాలా మంది ఏంటంటే తిరుపతి దర్శనానికి రావడం, ఓవర్ కెపాసిటీతో రావడం, అదేవిధంగా రెస్ట్లెస్గా రావటం, నైట్ అంతా ప్రయాణం చేసి రావటం ఒక ఎత్తు అయితే, సెకండ్ అదర్గా మనం ఆలోచిస్తే చాలా ఎక్కువ మంది డంక్ అండ్ డ్రైవ్ సిచ్యువేషన్స్లో వాళ్ళు చనిపోవటం. ఇంకొకటి ఏంటంటే హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ చాలా మంది చనిపోయిన పరిస్థితి కూడా, హెల్మెట్ లేకుండా చనిపోయిన పరిస్థితి. అంటే అసలు వీళ్ళందరూ ఎందుకు ఇలా చనిపోతున్నారు, ఎందుకు రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువ మంది చనిపోయి ఎక్కువ మంది గాయపడుతున్నారని ఒక అనాలిసిస్ కూడా తీసుకొని గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా అనాలిసిస్ తీసుకొని ఒక 3 స్టేజెస్గా దీన్ని నిర్మూలించాలి, దీన్ని అరికట్టాలి అని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం. దానిలో భాగంగానే ఈరోజు బ్రీత్ అనలైజర్స్ని సుమారుగా ఒక 25 బ్రీత్ అనలైజర్స్ని ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించడం, ఒక 25 సేఫ్టీ వెహికల్స్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి టోల్ గేట్ దగ్గర కూడా ఈ వెహికల్స్ అదేవిధంగా బ్రీత్ అనలైజర్స్తో కంపల్సరీగా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక డ్రంకన్ స్టేజ్లో ఒక అతను డ్రైవ్ చేసుకుని వచ్చాడంటే అతను ఒక్క ప్రాణానికే కాదండి, అతనితో పాటు సుమారుగా ఇద్దరు ముగ్గురు ప్రాణాలకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. మొన్న రీసెంట్గా ఒక యాక్సిడెంట్ చూశారు కర్నూలులో. ఒక అతను ఆ టైంలో తాగి వచ్చేటప్పుడు అతను చనిపోయిన కాకుండా సుమారుగా 19 మంది చావుకి కారణమయ్యే పరిస్థితి కూడా మనకు కనిపించాం. అంటే ఒక అతను తాగితే అతనికి వచ్చే నష్టం ఏంటోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు, కానీ అది ఎంత విపరీతానికైనా దారితీస్తుంది, ఎంతమంది ప్రాణాలు తీయడానికైనా దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికే ఈరోజు పోలీస్ యంత్రాంగం, కలెక్టర్ గారు అందరూ కలవ చాలా ప్రణాళికాబద్ధంగా దీని మీద ఒక దృష్టి పెట్టి బ్రీత్ అనలైజర్స్ని ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ చెకింగ్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ఎస్పీ గారిని కూడా నేను అభినందిస్తున్నా. నో హెల్మెట్ నో పెట్రోల్. చాలా మంది హెల్మెట్ అంటే ఇంచుమించు ₹1,00,000 పెట్టి బండి కొనుక్కుంటారు, కానీ 300 రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కోరు. అరే హెల్మెట్ పెట్టుకోకపోతే మీ ప్రాణానికి ప్రాబ్లం అంటే కనుక హెల్మెట్ తీసి హెల్మెట్ కూడా బండికి ముందుకు పెడతారు తప్పించి తలకి పెట్టుకోరు. అంటే ఏంది అంటే తల పాడైపోతుందనో రకరకాలైన ఆలోచనలు అంటారు, కానీ ఒక తగిలితే మన తలకే ప్రాబ్లం వచ్చి మళ్ళీ మనం చనిపోతామన్న మినిమం కామన్ సెన్స్ కూడా ఉండే పరిస్థితి కనిపించట్లేదు కొంతమందిలోనే, అంటే నేను అందరినీ కాదు. At the same time police ఆపితే పోలీస్ అరెస్ట్ చేస్తున్నారంట. పోలీస్ అక్కడ హెల్మెట్ పెట్టుకోకపోతే మీరు వచ్చే మాకు చలనాల వల్ల డబ్బుల గురించే కాదండి, మీ ప్రాణాలు పోతున్నాయని ఒకే ఒక అవగాహనతో భద్రత ముఖ్యంగా ధ్యేయంగా పెట్టుకొని ఆ బాధ్యతగా తీసుకున్నాం. ప్రజల భద్రత మా బాధ్యతగా తీసుకొని ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఆపి హెల్మెట్ల గురించి చలనాలు కట్టండి అన్నా, లేకపోతే ఈ బ్రీత్ అనలైజేషన్ పెట్టి వాళ్ళు చెకింగ్ చేసినా, ఇప్పుడు మనకి ఇందాకే కలెక్టర్ గారు చెప్పారు ఈ రెస్ట్ తీసుకోవాలి, మీరు ఎక్కువ లాంగ్ డ్రైవ్ చేయకూడదని చెప్పినా ఏదైనా కూడా ప్రజల భద్రత గురించి దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఎక్కువగా రోడ్డు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. రోడ్డు యాక్సిడెంట్స్ మీద రోడ్ సేఫ్టీ విభాగంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రీసెంట్గా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని దీని మీద రోడ్డు ప్రమాదాలు నివారణ చేయడానికి ఒక మంచి కట్టుదిట్టమైన ఏర్పాటు కూడా చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ ఎస్పీ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నాను. Thank you.
జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు మాట్లాడుతూ తిరుపతి జిల్లా పరిధిలో 10 జాతీయ రహదారులు, 13 రాష్ట్ర రహదారులు ఉన్నాయని తెలిపారు. గత ఏడాది కాలంలో జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదాలు సుమారు 500 మంది మృతి చెందగా సుమారు 1300 మందికి పైగా గాయాలు పాలయ్యారని పేర్కొన్నారు. రోడ్డు ప్రమాదాలపై చేసిన లోతైన విశ్లేషణలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడం, రాంగ్ రూట్ ప్రయాణం, మద్యం సేవించి వాహనం నడపడం వంటి కారణాల వల్ల మరణాలు, గాయాలు అధికంగా జరిగినట్లు గుర్తించామని తెలిపారు.
హెల్మెట్ ప్రాధాన్యం, మద్యం సేవించి వాహనం నడిపితే కలిగే అనర్థాలపై విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. స్కూళ్లు, కాలేజీలు, టోల్గేట్లు, పెట్రోల్ బంకులు, ముఖ్య కూడళ్ల వద్ద అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ప్రమాదాలు ఎక్కువగా జరిగే ప్రదేశాలను గుర్తించి జిల్లా వ్యాప్తంగా 40 బ్లాక్ స్పాట్లను గుర్తించామని, అక్కడ బారికేడ్లు, సైన్ బోర్డులు, హోర్డింగ్ ఏర్పాటు చేశామని వివరించారు. ప్రజల ప్రాణాల రక్షణ అని స్పష్టం చేశారు. ఈ ఏడాది మద్యం సేవించి వాహనం నడిపిన 3,300 మంది పైగా కేసు నమోదు చేసి కోర్టు ద్వారా జరిమానాలు, కొందరికి జైలు శిక్ష అమలు చేశామని తెలిపారు. హెల్మెట్ లేకుండా వాహనం నడిపిన 44,000 మంది పైగా చర్యలు తీసుకున్నామని, డిసెంబర్ 15 నుంచి నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనను జిల్లా వ్యాప్తంగా కఠినంగా అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 10 హైవే రోడ్ సేఫ్టీ వాహనాల రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ జామ్లకు తక్షణ స్పందన ఇస్తున్నామని, జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి అనేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. తిరుపతి జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఈ వాహనాలను నిరంతరం మానిటరింగ్ చేస్తున్నామని వివరించారు. ఈ రోజు ప్రతి రోడ్ సేఫ్టీ వాహనానికి బ్రీత్ అనలైజర్ అందించడంతో పాటు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా బ్రీత్ అనలైజర్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలని, రోడ్డు ప్రమాదాల నివారణలో అందరూ భాగస్వాములై మీ కోసం, మీ కుటుంబ కోసం ఎదురుచూస్తున్నారని, ఇది మరిచిపోవద్దని, చిన్న జాగ్రత్త పెద్ద ప్రమాదాన్ని నివారిస్తుందని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు తెలిపారు.
గౌరవ మంత్రివర్యులు, ఎండోమెంట్ మినిస్టర్ గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి, మా హోమ్ మినిస్టర్ గారికి అందరికీ నా నమస్కారాలు. తిరుపతి జిల్లాలో ఎక్కువగా నేషనల్ హైవేసు, స్టేట్ హైవేసు, దాదాపు 7 నేషనల్ హైవేసు, 12 స్టేట్ హైవేసు గెట్ త్రూ అవుతున్నాయి. ఎక్కువగా ప్రయాణికులు, భక్తులు వచ్చి వెళ్తుంటారు కాబట్టి వారి టైం బౌండ్లో వెళ్ళడం వల్ల ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దాదాపు 500 మంది లాస్ట్ 1 ఇయర్లో యాక్సిడెంట్స్లో చనిపోవడం జరిగింది. ముఖ్యంగా ర్యాష్ అండ్ నెగ్లిజెంటు, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్, తర్వాత రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడం వల్ల, హెల్మెట్స్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు. సో రోడ్డు భద్రతలో ముఖ్యంగా ప్రధాన ధ్యేయంగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం నిర్దేశించిన ఆదేశాల ప్రకారం మేము అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్ సేఫ్టీ నియమాలు పాటించమని అటు ఎడ్యుకేషను, ఇంజనీరింగు, ఎన్ఫోర్స్మెంట్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా నో హెల్మెట్ నో పెట్రోల్ అంటే అందరూ ఎక్కువగా వ్యక్తులు ఈ టూ వీలర్స్లో చనిపోయే వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేకుండా చనిపోతున్నారు. సో అందులో భాగంగా హెల్మెట్ వేర్ చేయమంటూ, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగడం కాకుండా ఎదుటి వ్యక్తి వారిపై కూడా ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంది కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ని పూర్తిగా నిర్మూలించాలనే ఒక ధ్యేయంతో అన్ని హైవే మొబైల్స్కి ఈ drunk and drive equipment, DD equipment ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని పోలీస్ స్టేషన్లకి డీడీ ఎక్విప్మెంట్ ఇస్తూ ప్రతి ఒక్కరూ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ దొరుకుతారో వారిపై డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం, వారు ఇంకా ఎక్కువగా మోతాదులో తాగి దొరికితే వారి యొక్క పోలీస్ ఐపీసీ కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ రోడ్ యాక్సిడెంట్స్ని పూర్తిగా నిర్మూలించడానికి గౌరవ మంత్రివర్యుల యొక్క ఆదేశాలు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ముందుకెళ్ళి రాబోయే రోజుల్లో పూర్తిగా యాక్సిడెంట్స్ తగ్గించడానికి ప్రయత్నిస్తాం. Thank you. ఈ కార్యక్రమానికి వచ్చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన గౌరవ మంత్రివర్యుల వారికి, తర్వాత జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో శాంతి భద్రతల విభాగం అదనపు SP Ravi Manoharachari, crime department అదనపు ఎస్పీ నాగభూషణం, సాయుధాల అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, డీఎస్పీలు, సీఐలు, ఆర్ఐలు తదితరులు పాల్గొన్నారు.